డీలిమిటేషన్పై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. డీలిమిటేషన్పై తప్పుడు ప్రచారాలు మానుకోవాలని సూచించారు. ప్రజలు అనుమానాలు పెరిగేలా ప్రకటన చేయకూడదన్న ఆయన పార్లమెంటు సీట్ల పెంపు, నియోజకవర్గాల పునర్విభజనతో ఏ ఒక్క రాష్ట్రంలోనూ ఏ ఒక్క సీటు కూడా తగ్గదని స్పష్టం చేశారు కిషన్ రెడ్డి.
శాసనసభ ఎన్నికలకు ముందే, వచ్చే పార్లమెంట్ ఎన్నికలకు ముందే ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా దేశంలో చట్టం చేయబోతా ఉన్నాం. ఇప్పటికే చట్టం అయింది, అమలు జరగబోతా ఉంది. మహిళా రిజర్వేషన్ కోసం ఈరోజు రీఆర్గనైజేషన్, కాన్స్టిట్యున్సీలు రీఆర్గనైజేషన్ చేయబోతా ఉన్నాము. దానిని వ్యతిరేకిస్తున్నటువంటి పార్టీలే ఈరోజు అనేక రకాల తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఏమని? తెలంగాణలో తగ్గుతాయి సీట్లని, తమిళనాడులో సీట్లు తగ్గుతాయని, దక్షిణ భారతదేశంలో సీట్లు తగ్గుతాయని. నేను ఈ సందర్భంగా ఈరోజు మనవి చేస్తా ఉన్నాను. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఈ యొక్క పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలు, శాసనసభకు సంబంధించినటువంటి నియోజకవర్గాల యొక్క పునర్విభజన జరుగుతుంది. ఆ తర్వాత మహిళల రిజర్వేషన్ ఏర్పాటు చేస్తాము. ఈరోజు ఈ రాజకీయ పార్టీలు చేస్తున్నటువంటి ప్రచారం ఏదైతున్నదో పూర్తిగా వాస్తవము, తప్పుడు ప్రచారము. మేము మహిళలకు రిజర్వేషన్ కల్పించాలనే ఉద్దేశంతో పాటు ఈరోజు ఈ యొక్క శాసనసభ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీల యొక్క పునర్విభజన చేస్తా ఉన్నాం తప్ప ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో ఒక్క సీటు తగ్గించేటువంటి ప్రతిపాదన, ఒక్క సీటు తగ్గేటువంటి అవకాశము ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు లేదు. రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. నేను మహిళా మోర్చాను కోరుతా ఉన్నాను, ఏ గ్రామంలో కూడా, ఏ ఒక్క వార్డులో కూడా మహిళా రిజర్వేషన్ ఉన్నటువంటి ఏ ఒక్క వార్డు కూడా పోటీ చేయకుండా మనం వదలకూడదు.